హరీష్ రావు 6 అడుగుల బుల్లెట్. ఇవాళ ఏమన్నాడు? పథకాల అమలు కోసం పైసలు లేవు, హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడివి, 6,200 కోట్లు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎవరి మెప్పు కోసం ప్రాజెక్టు కడుతున్నారు, హిమాచల్ ప్రదేశ్ హైడల్ పవర్ ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, పూర్తి ఆధారాలతో బయట పెడతాం, మాజీ మంత్రి హరీష్ రావు. అయిపోయా కథం. ఈసారి రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి గట్టిగానే 90 mm సినిమా పడేటట్టున్నది. పూర్తి ఆధారాలతో వస్తాడట అవినీతి జరిగిన దానికి సంబంధించి. కూట్లో రాయి తీయని వాడు ఏట్లో రాయి తీసినట్టుగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఉందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు విమర్శించారు. రాష్ట్రంలో ప్రజలకిచ్చిన అంశాలను పక్కన పెట్టి పూర్తి స్థాయిలో కూడా వాగ్దానాలన్నింటిని కూడా పక్కన పెట్టి ఏం చేసిల్లు అనేది ఒకసారి చూద్దాం. ఇక చూడు, హామీలు అమలు చేయడం చేతగానే రేవంత్ సర్కార్ హిమాచల్ ప్రదేశ్లో హైడల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపడుతుందని మండిపడ్డారు. ఓవైపు అప్పు పుట్టడం లేదని, తమను ఎవరూ నమ్మడం లేదని ప్రతి నివేదిక మీద తన చేతకానితనాన్ని revanth reddy ప్రదర్శించాడని అన్నారు. 6,200 కోట్లతోని హిమాచల్ ప్రదేశ్లో తెల్ల ఏనుగు లాంటి హైడల్ ప్రాజెక్టు నిర్మాణానికి టీజీ జెన్కోను రంగంలోకి దింపడం ఇదొక తుక్లక్ చర్య అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని నిర్దిష్టమైన సమాచారం తమ వద్ద ఉందని, త్వరలోనే కాంగ్రెస్ అవినీతి బండారాన్ని పూర్తి ఆధారాలతో బయట పెడతామని చెప్పారు. హిమాచల్ ప్రదేశ్లో హైడల్ ప్రాజెక్టు నిర్మాణ పనులను ఏ పూర్తి స్థాయిలో కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టి పారిపోయిందన్నారు. ఇక ఎన్టీపీసీ లాంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల కంపెనీలు 3 ఏళ్ల తర్వాత కూడా సాధ్యం కాదని వదిలేసిందని గుర్తు చేశారు. 510 మెగావాట్ల కట్టబెట్టేందుకు టీజీ జెన్కో ఒప్పందం ఎందుకు చేసుకుందో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చెప్పాలి. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వాస్తవం ఏంటంటే వీళ్ళు విషయానికి సంబంధించి ఇక మొత్తం వీళ్ళు అవినీతి చిట్టాను హరీష్ రావు అయితే బయటికి తీసుకొస్తా అంటాడు. ఈ అవినీతి చిట్టా సంబంధించి మరి ఈ వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరొక 6,200 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి, దీంట్లో భారీ స్థాయిలో కూడా అవినీతి జరిగింది అంటూ హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేస్తాను. సో పైసలు లేవనుకుంటేనే పైసలు ఎట్లా తెత్తాలు, హిమాచల్ ప్రదేశ్కి ఎట్లా పోతాలు, హైడల్ ప్రాజెక్ట్ ఎందుకు కడతాలు, కేంద్ర సంస్థలు కాదని, అక్కడ ఉండే గతంలో కాంట్రాక్టర్ నిర్మాణ సంస్థ కాదన్నది మీరు ఎట్లా చేస్తాలు, మీ కథ ఏంది, మీ లక్షణం ఏంది, మీ వ్యవహారం ఏంది, పైసలన్నీ ఏం నుండి వచ్చినాయి, ఉన్న ముచ్చట సాఫ్ సీఫ్గా హరీష్ రావు బయట పెట్టే ప్రయత్నం మొదలు పెడతాను. ఇక ఏం జరుగుతుంది మనం కూడా వేచి చూద్దాం. ఎందుకంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో బయట పెట్టిన తర్వాత అసలు ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఫైనల్గా ఏమవుతుంది, ఏం కథ అనేది మనం చూడాల్సిన పరిస్థితి.